May రెండవ తారీఖు శుక్రవారం రోజున dhanassu rashi variki హండ్రెడ్ పర్సెంట్ కూడా ఒక వ్యక్తి కారణంగా jarigedi ide. అయితే dhanassu rashi Shri Renuka Yellamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero one four one zero five double four three. వారికి ఏ వ్యక్తి కారణంగా ఏం జరుగుతుంది, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క ప్రస్తుతం నడుస్తున్నటువంటి గోచార ఫలితాలు వీరికి ఎలా ఉన్నాయి, అనుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక dhanassu rashi అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu rashi వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu rashi వారి యొక్క లక్షణాలు చాలా బాగుంటాయి. పెద్దలను ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. పెద్దల పట్ల మంచి మర్యాదను కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరికి నాయకత్వమైనటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చేయాలి అనేటటువంటి ఎక్కువగా కోరికలు ఉంటూ ఉంటాయి. తోచిన దాంట్లో సహాయాన్ని చేస్తూ ఉంటారు ఇతరులకు. ఆ మంచి అనేది వీరికి ఏదో ఒక రూపంలో అడ్డుపడుతుంది. ఇదివరకు వీరు చాలా అంటే చాలా కష్టాలను అనుభవించి ఉన్నారు. అయితే ఈ సమయంలో వీరి యొక్క గ్రో అంటే గ్రహాలు అనుకూలత, అలానే గోచార ఫలితాల అనుకూలత వల్ల ఈ సమయంలో వీరికి కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. కష్టాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. గోచార ఫలితాలు చాలా అనుకూలంగా అద్భుతంగా ఉన్నాయి. అంతేకాకుండా ఈ సమయంలో వీరు పడుతున్నటువంటి కష్టాల నుండి విముక్తిని పొందుతారు. గ్రహాలు పూర్తిగా అనుకూలంగా ఉన్నాయి. ఏ పని చేసినా కలిసి వస్తుంది. అంతేకాదు చాలా కాలంగా పెండింగ్లో పడి ఉన్నటువంటి పనులు పూర్తవుతాయి. మహా అద్భుతమైనటువంటి ఫలితాలు కూడా వస్తాయి. మీ యొక్క పై అధికారులతో ప్రశంసలను అందుకోవటం కూడా జరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకునేవారు భూములపైన, స్థలాలపైన చేయండి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారికి లాభదాయకమైనటువంటి జీవితం అయితే గడపబోతూ ఉన్నారు. లాభాలు అధికంగా వస్తాయి. కాంట్రాక్ట్ బేసిక్స్లో ఉండేవారికి కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉంది. ఊహించిన దానికంటే ఎక్కువగా ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు.
ఉద్యోగ ప్రయత్నాలు చేసి అలసిపోయి ఉన్నటువంటి వ్యక్తులు వ్యక్తులకి కూడా ఈ సమయంలో ఖచ్చితంగా శుభవార్తే అని చెప్పుకోవచ్చు. అంటే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి శుభవార్త వస్తుంది. దానితో పాటు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా డ్రైవింగ్ ఫీల్డ్లో ఉండేవారు కావచ్చు, డ్రైవింగ్ చేసేవారు కావచ్చు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా మీరు డ్రైవింగ్ చేసేవారు, డ్రైవింగ్ ఫీల్డ్లో ఉండేవారు జాగ్రత్తగా ఉండటం వల్ల అనుకూలంగా ఉంటుంది. ఇక ఆ యొక్క dhanassu rashi వారికి ఈ సమయంలో ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో కూడా విజయం మీదే అవుతుంది. ఆస్తి తగాదాలు కావచ్చు, ఆస్తి విషయంలో ఉన్నటువంటి గొడవలు, సమస్యలు కావచ్చు, ఈ సమయంలో హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి. పూర్వీకుల ఆస్తికి సంబంధించినటువంటి విషయాల్లో ఏవైనా గొడవలు ఉంటే గనక ఆ గొడవలు అన్నీ ఓ కొలిక్కి వస్తాయి. అలానే ఆస్తి అనేది మీకు రావాల్సినటువంటి భాగం మీకు వస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో చాలా తక్కువ కష్టంతోనే ఎక్కువ ఫలితాలను పొందే అవకాశం అయితే dhanassu rashi వారికి ఉంది. అయితే చాలామంది అనుకుంటూ ఉంటారు, మాకు మాత్రం మా జీవితం మారలేదు, మాకు ఇంకా కష్టాలు అలానే ఉన్నాయి అని అనుకునేవారు ఉంటారు. అయితే అలాంటి వారికి కూడా మరికొద్ది రోజుల్లోనే, అంటే రాబోయే రోజుల్లో అలాంటి వారి యొక్క కష్టం కూడా తొలగిపోతుంది. అలాగని చెప్పి మీరు ఏ కష్టమో చేయకుండా ఆర్థికంగా బాగుపడాలి అంటే అసాధ్యం. కాబట్టి మీరు కష్టపడి ఫలితాన్ని పొందడానికి ప్రయత్నించండి. కష్టపడి అంటే మీరు ఏదైతే ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నారో ఆ లక్ష్య సాధన కోసం, ఆ లక్ష్యాన్ని అందుకోవటం కోసం తగినటువంటి కష్టం చాలా అవసరం. కాబట్టి మర్చిపోకుండా కూడా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం పొందాలి అంటే కష్టపడండి. dhanassu rashi వారికి ఎక్కువగా శుభవార్తలు అయితే వస్తాయి. ఆస్తి విషయంలో కావచ్చు, ఇతర కోర్టుకు సంబంధించిన సమస్యలో కావచ్చు, అవి ఓ కొలిక్కి వచ్చి విజయం మీదే అవుతుంది. తెలుసుకున్నారు కదా May రెండవ తారీఖు శుక్రవారం రోజున dhanassu rashi వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.